అందరికీ నమస్కారం. అందరికీ కూడా very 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 good morning. ఈరోజు సోమవారం కదా. ఆ శివయ్య అండ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ శివయ్య గురించి అయితే నాకు చిన్నప్పటి నుంచి ఒక సాంగ్ అయితే వచ్చు, అది పాడుతాను. బోరింగ్గా ఫీల్ అవ్వద్దు, ఒకవేళ అలా ఫీల్ అయితే స్కిప్ చేసేయండి. చాలా చిన్న లిటిల్ బిట్ ఆఫ్ లైనే, సరేనా? మెడలో పామును జడలో గంగను గణబ ఎద్దు నెత్తి తిరిగినావా, ఇల్లు లేక వల్ల కాడ మెలిగినావా, బట్టలేక పులి చర్మము కట్టినావా, మెడలో పామును జడలో గంగను. అంతే. అర్థం ఎంత ఉందో పాటలోని. ఆభరణాలు అక్కర్లేదు ఆ శివయ్యకి, పామునే ఆభరణంగా ధరించాడు. నెత్తి మీద కిరీటం అక్కర్లేదు, ఆ గంగమ్మ తల్లినే నెత్తి మీద పెట్టుకున్నాడు. భిక్షాటన గణప ఎద్దునెత్తి ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేసుకున్న తిన్నారు అతను. ఇల్లుందేటి, ఇల్లు లేక వల్లకాడ అంటే, వల్లకాడ అంటే ఏంటి? శ్మశానంలో అతని ఇల్లు ఏర్పరచుకున్నారు. అలాంటి గొప్ప పరమశివుడికే ఏమీ లేదు. మనం మనుషులమండి, మనకెందుకు ఆశలు, అంతస్తులు, ఆవేదనలు అన్నీ మనకు కావాలి. మన మనుషులకే అలాంటి బుద్ధి. ఆ శివయ్యకి ఏమైనా ఉందా? లోకాలు నేలేటి గొప్ప శివయ్య. మరొకసారి ఆ శివయ్య కరుణ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తి.